Hi హలో.
ధైర్యం.
అయితే ఒక లారీ డ్రైవర్ స్పీడ్గా ట్రాఫిక్లో వెళ్ళాడు. ట్రాఫిక్ పోలీస్ ఎందుకు ఆపలా? సిగ్నల్ పడింది కానీ ఆపలా ఆయన ఎందుకు? సిగ్నల్ పడినప్పుడు లారీ డ్రైవర్ స్పీడ్గా వెళ్ళాడు.
వెళ్ళింది లారీ డ్రైవర్ కదా, లారీ కాదు.
లారీ డ్రైవరే వెళ్ళాడు.
అవును, లారీ డ్రైవర్ వెళ్ళాడు, లారీ లేదు.
డ్రైవర్ వెళ్ళాడు, లారీ వెళ్ళలేదు.
Right answer.
Touch చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్ లో ఉండు.
ఏమిస్తారు?
అబ్బా మీరు ఇలాంటి వాళ్ళనే టఫ్ క్వశ్చన్ తీసుకొచ్చా. అది గాల్లోనే ఉంటుంది, గాల్లోనే పెరుగుతుంది, గాల్లోనే తింటది, ఏంటది?
గాలి
గట్టి గాలి వస్తే చచ్చిపోద్ది, ఏంటది?
గాల్లో ఉంటుంది, గాల్లోనే పెరుగుతుంది.
గాలి
గాలి
గాల్లోనే ఉంటుంది, గాల్లోనే తింటది, గాల్లోనే బతికిద్ది, గట్టిగా గాలి వస్తే చచ్చిపోద్ది, ఏంటది?
గాలి గాలి చచ్చిపోద్దిరా.
అది గాల్లో ఉంటుంది, గాల్లో తింటది, గాల్లో పడుకునిద్ది, గట్టి గాలి వస్తే చచ్చిపోద్ది, ఏంటది?
ఏంట్రా
ఇప్పుడు చెప్పు చెప్పు భయ్యా.
Clue clue
Glue glue gum Fevigum ఇవి ఉండవు, ఆలోచించాలి.
ఏంటంటే సర్కార్ కాదు, అందులోనే క్లూలు ఎత్తున్నాడా సుధీర్ అనే? మీరు ఎవరా?
ఎవడి టిఫ్టీ గాడు?
అది వేరు, ఇది వేరు. ఆలోచించానమ్మా. ఎంత స్టడీస్ మీది? ఏం చదువుతున్నారు?
డిగ్రీ అయిపోయింది
అయిపోయిందా? ఎన్ని ఇయర్స్ బ్యాక్?
ఎప్పుడే. ఏం చేస్తాం, హైదరాబాద్ వచ్చాం.
ఇయర్ అయిందా మీది?
రీసెంట్
రీసెంట్గా అయింది. డిగ్రీ చదివి ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పలేరా? ఇదేనా సమాధానం?
గాలిలో కొడుకులం కాదండి బాబు.
గాలోడు సుధీర్,
అంటే మీరు గాలోళ్ళా? సరే, మన నేషనల్ యాంథమ్ రాసింది ఎవరు?
రవీంద్రనాథ్ ఠాగూర్.
ఆయనకు తెలీదా?
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
చెప్తా చెప్తా.
చదువుకోరని చెప్పి
ఇందిరాగాంధీ వాళ్ళ హస్బెండ్ ఎవరు?
రాజీవ్ గాంధీ.
పెళ్ళోళ్ళు కదా.
ఆయన.
అవలేదా?
సరే, సోనియా గాంధీ వాళ్ళ భర్త ఎవరు?
రాజీవ్ గాంధీ,
గాంధీ గారి వైఫ్ ఎవరు?
కస్తూరిబా గాంధీ, వాళ్ళ అమ్మది పుత్లీబాయి.
పుత్లీబాయ్. యా,
ఆయన పెళ్ళైందా?
ఏ కొడుకులు కూడా
కొడుకులు కూడా నలుగురు ఉన్నారు,
చిన్న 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 ఇది పెట్టే అని తెలుసా తెలియదా అని.
మీకు తెలియదని.
సరే ఇంకొకటి, అది చెప్పలేపారు కదా. దానికి ఆహారం ఇస్తే చచ్చిపోద్ది, ఆహారం అందించకపోతే బతికిద్ది, ఏంటది?
ఆహారం ఇస్తే చచ్చిపోద్ది.
ఆహారం అందించకపోతే బతికిద్ది, ఏంటది? సరే, అమ్మాయిల్లో ఫస్ట్ మీరు ఏం గమనిస్తారు? కళ్ళు, పళ్ళు, జుట్టు అట్లా.
ఏం కనిపిస్తా?
రెడ్
చెప్పచ్చండి.
చెప్పండి.
ముక్కు.
ముక్క? ఏ ముక్కు ఇప్పుడు కుట్టిస్తారా? మీకు షాప్ ఉందా? ముక్కు షాపు?
అరే
లేదు, ముక్కు సన్నంగా ఉంటే ఇష్టం నాకు.
అవునా? అంటే ఎంత సన్నగా ఉండాలి?
నా ముక్కు మీద సన్నంగా ఉండాలి, నా ముక్కు కాబట్టి.
ఓహో,
ఇది సన్నగానే ఉందిగా.
ఎవరిది?
ఇది.
ఆడ అమ్మాయా?
ముక్కు చూసారా? సరే, ఆ అమ్మాయి ముక్కు లేదు, ముక్కు కాకుండా ఇంకేంటి? మీరేం గమనిస్తారు?
నేనేం గమనించను.
ఇప్పుడు మీరు చెప్తే తెలిసిందండి.
ఆయన ముక్కు అన్నాడుగా, మీరేంటి పళ్ళ కళ్ళ చెవులా? చెప్పండి.
అన్నీ చూస్తాం.
ఏదో తేడాగా ఉందేంటి?
ఆలోచించండి. ఆహారం ఇస్తే చచ్చిపోద్ది. ఆహారం
చెప్పరా?
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడింది.
సరే, అమ్మాయిలు జిమ్కి ఎందుకు వెళ్తారు?
బాడీ చేస్తాను.
వెయిట్ లిఫ్టింగ్లు ఎత్తడానికి.
అమ్మాయిలు జిమ్కి ఎందుకు వెళ్తారు?
మీరు వెళ్తున్నారా?
ఒక నెల వెళ్ళి మానేసా.
అబ్బో.
అమ్మాయిలు జిమ్కి ఎందుకు వెళ్తారు?
జిమ్ చేయడానికి వెళ్తారు.
అబ్బాయిలు ఎందుకు వెళ్తారు? అమ్మాయిలు చూడడానికి వెళ్తారా?
చిచ్చి, జిమ్ చేయడానికి వెళ్తారు.
అవునా? నిజమా?
అబ్బాయిలు మాత్రం కష్టపడడానికి వెళ్తారు జిమ్లో.
ఏం కష్టపడతారు జిమ్లో? అమ్మాయిలు కూడా అదే కష్టపడేది. ఆలోచించండి. రెండు క్వశ్చన్లు చెప్పారు, రెండింటికి ఆన్సర్స్ లేవా? ఎందుకు ఇంత జీవితం జీవించి, ఎందుకు డిగ్రీ చదువుకొని?
ఓసే నీ అమ్మ కడుపు మాడా.
అమ్మాయిలు జిమ్ ఎందుకు వెళ్తారు?
అమ్మాయిలు జిమ్కి ఎందుకు వెళ్తారు?
గాలి పుట్టి చచ్చిపోతుంది, అది ఏంటి చెప్పు త్వరగా.
గాల్లో పుట్టి గాల్లో పెరిగి గాల్లోనే తిని గాల్లో నిండిది, గట్టి గాలో వచ్చి చచ్చిపోద్ది.
ఆ మేఘాల?
మేఘాలు కింద పడతాయి చచ్చిపోయి.
కింద పడి మీరు చెప్పలేదు.
ఏమోనండి తెలియదు, మీరు చెప్పండి.
ఆకులు ఆకులు గాల్లో ఉంటాయి.
కొమ్మలుగా
ఎక్స్క్యూజ్ మీ, స్టెమ్స్ నుంచి ఫుడ్ వెళ్ళి గాల్లోనే ఉంటాయి, గాల్లోనే ఫుడ్ ఉంటాయి, గాల్లోనే ఉంటాయి, ఇలా గాల్లోనే ఉగ్గుతాయి, గట్టి గాల్లోనే ఉడి చచ్చిపోతాయి.
నీ అమ్మ కడుపు మాడా.
అసలు సెట్ కాలే.
సెట్ కాలే కదా ఆన్సర్ అదే. సరే, ఇంకో ఫైనల్ క్వశ్చన్.
సృష్టించుకుంటారు, అవి మనం చెప్పాలి అంతే కదా.
ఎక్స్క్యూజ్ మీ, క్రోమ్ ఎందుకు వాడతారు?
చూడడానికి.
ఏం చూస్తావు?
అదే క్రోమ్లో జాబ్ వెబ్సైట్స్.
ఒకసారి మీ ఫోన్ ఇస్తారా? క్రోమ్ చూద్దాం.
హిస్టరీ ఉండదండి, అంతా న్యూ ఐకండి.
నేనున్నా కానీ నేను తీస్తాను.
చూడండి క్రోమ్. మీరు చూడండి, కెమెరా చూపించండి.
అదే ఏం తెలుసుకుంటాడో చూస్తా ఇప్పుడు.
బాబోయ్, నన్ను మీరే
ఏముందా?
హలో ఎమ్మ గుద్దేరు ఆడోళ్ళు చూసి ఎవడైనా. ఏంది ఇవి? AP GCET ట్రెస్ assignment Parimatch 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 Gangs gangs
చదువుకున్నానండి. Parimatch ఎందుకు వస్తుంది? యాడ్ ఎందుకు వస్తుంది మధ్యలో?
యాడ్ యాడ్ అది యాడ్ ఎందుకు వస్తుంది?
ఏం జ్యోతి వచ్చింది? ఏం జ్యోతి
ఏదో తేడా. ఆహా ఇదా మీరు ఎతికేవి?
ఇది ఏంటి? పీజీ సెట్ అంటే ఏంటి?
ఏంటి ఆయన ఏదో అన్నాడుగా, ఏందది?
ఏంట్రా
పరిమ్యాచ్ యాడ్ ఎందుకు వచ్చింది?
పరిమ్యాచ్. పరిమ్యాచ్ అంటే ఎందుకు వచ్చింది?
యాడ్ వస్తుంది. అవును, మూవీ రోజులో పరి మ్యాచ్ వస్తుంది. అవి బొమ్మ డౌన్లోడ్ చేసుకున్న పరి మ్యాచ్ వస్తుంది.
మీరు ఎందుకు కంగారు పడుతున్నారు మరి? కంగారు ఎందుకు పడుతున్నారు?
అంటే కెమెరాలో బాగా ఎక్స్క్లూజివ్ కనబడుతుంది, కంగారు పడుతున్నాను.
మీ ఫోన్ ఇవ్వండి,
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
నా ఫోన్లో
ఫోన్లో చూడరా.
పెద్ద స్క్రీన్, బిగ్ స్క్రీన్.
బిగ్ స్క్రీన్ అంట.
అరే తుప్పా చదవ.
ఏం లేవు.
అది కాదైతే
మరి ఎందుకు భయపడ్డావు?
వీడొకడు తింగరదవ.
టెలిగ్రామ్ తీయాలి.
మరి టెలిగ్రామ్ ఇవ్వండి ఒకసారి. ఏ ఏముందయ్యా ఇప్పుడు ఒక్కొక్క యాప్ ఒక్కొక్క దానికి వాడతాం.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
టెలిగ్రామ్ ఇవ్వండి
టెలిగ్రామ్ వాడండి, నిజంగా వాడా.
ఒకసారి, ఇవ్వండి ఒకసారి, ఇవ్వండి టెలిగ్రామ్ ఇవ్వండి. ఏం కాదు, ఒకసారి టెలిగ్రామ్
ఇచ్చే
అరే చదివిందా?
ఇవ్వండి.
ఫోన్
ఎక్స్క్యూజ్ మీ, టెలిగ్రామ్ ఒకసారి.
ఫోన్ ఫోన్
మీ టెలిగ్రామ్ ఇవ్వండి, మీ టెలిగ్రామ్ అవసరం.
నాకు టెలిగ్రామే లేదు.
మీ టెలిగ్రామ్ ఒకసారి, టెలిగ్రామ్ ఓపెన్ చేస్తారా? నేను చూపిన కెమెరా పేరు చూపిన, ఇవ్వండి ఒకసారి.
లేదు అందులో ఏం లేదు. టెలిగ్రామ్ వాడండి నిజంగా.
ఒకసారి ఇవ్వండి.
పర్లేదు పర్లేదు. Thank you.
చూసారా సమాజం ఎంత పాడైపోయిందో?